అతిథులు యావన్మంది అకస్మాత్తుగా నాటకీయంగా జరిగిన ఆ సంఘటనని ఎలా అర్థం చేసుకోవాలో పాలుపోక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. డాక్టర్ మృత్యుంజయ విచార వదనంతో రంగప్రసాదును సమీపించి తన కొడుక్కేర్పడ్డ మానసిక దౌర్బల్యాన్ని గురించి క్లుప్తంగా విశదీకరిస్తూ క్షమార్పణలు కోరసాగాడు. అప్పుడే లోపలికి వెళ్లబోతున్న మానస, భ్రమరాంబ, డాక్టర్ పవిత్ర అక్కడ ఏం జరిగిందో ఊహించుకుంటూ సింహద్వారం వద్దనే బిక్కమొహాలు వేసుకుని నిలబడిపోయారు. రుద్ర మోకాళ్ల మధ్య ముఖాన్ని దూర్చుకుని ఆవేదనతో కుమిలిపోతున్నాడు. ప్రొఫెసర్ శ్రీరామ్ అనునయంగా అతడి భుజాల మీద చేతులు వేసి, please control yourself Rudra, మీ ఆవేశాన్ని సంభాళించుకోండి. రాజేంద్ర అన్నది మీ గత జన్మ. ఆ జన్మ జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయని మర్చిపోకండి. రిలాక్స్, ప్లీజ్ రిలాక్స్ అని నచ్చజెబుతూ అతన్ని లేవదీసి నెమ్మదిగా తీసుకెళ్లి ఓ కుర్చీలో కూర్చోబెట్టాడు. రుద్ర తల వంచుకుని నేలచూపులు చూస్తున్నాడు. ప్రొఫెసర్ శ్రీరామ్ చేతులు జోడించి అవతల వైపు చూస్తూ, సారీ ఫర్ the disturbance. వీరి పేరు రుద్ర, ఆర్మీలో కమాండర్. ఇటీవలే వీరికి భారత ప్రభుత్వం మహావీర చక్ర ప్రదానం చేసింది. ఉన్నత వంశంలో పుట్టి అత్యున్నతమైన గౌరవ స్థానాన్ని పొందిన వీరికి అకస్మాత్తుగా పూర్వజన్మ స్మృతులు జ్ఞప్తికి రావడం మొదలుపెట్టాయి. అందుచేతనే వీరి ప్రవర్తన అందరికీ చాలా ఆశ్చర్యంగానూ కొంత ఇబ్బందిగానూ అనిపించింది. ఈ కేసును నేను ప్రత్యేకంగా రీసెర్చ్ చేస్తున్నాను. ప్రస్తుతం పరిశీలన దశలో ఉన్నందువల్ల ఇంతకు మించి వివరాలు అందజేయలేకపోతున్నాను. జరిగిన అసౌకర్యానికి మిమ్మల్ని అందరినీ మన్నింపు కోరుతూ ఈ కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మిస్టర్ కిరణ్, జరిగిన సంఘటన అపార్థం చేసుకోకుండా బర్త్డే కేకు కట్ చేసి మీ అతిథులకు ఆహ్లాదాన్ని కలిగించండి ప్లీజ్ అని చెప్పాడు. అతిథుల్లో గుసగుసలు బయలుదేరాయి. కిరణ్ విధిలేనట్లు నిరుత్సాహంగా కేక్ ముందుకొచ్చాడు. సుమారు తనంత వయసే ఉన్న ఆ యువకుడు పూర్వజన్మలో తన తండ్రి అన్న నిజాన్ని అతడు జీర్ణించుకోలేకపోతున్నాడు. అతిథులు యాంత్రికంగా చప్పట్లు చరుస్తుంటే, కిరణ్ యథాలాపంగా కేక్ కట్ చేస్తుంటే, హ్యాపీ బర్త్డే my చిన్న, happy birthday to you my dear son అని గద్గద స్వరంతో చిన్నగా పాడుకుంటూ అప్రయత్నంగా తన జేబులోంచి లాకెట్ చైన్ తీసి పట్టుకున్నాడు. అంతలో రాజాసాబ్ అతడి పక్కకు చేరి వాత్సల్యంతో అతడి శిరస్సు నిమిరాడు. రుద్ర చప్పున తలెత్తి ఆయన వైపు చూశాడు. ఆ రుద్రుడి నేత్రాల నిండుగా కన్నీళ్లు సుడులు తిరుగుతూ కనిపించాయి. ఆనందమో దుఃఖమో అర్థం కాలేదు. ఆవేదనతో ఆయన ముఖం మీద ముడతలు ఏర్పడ్డాయి. నాన్నగారు పలకరించాడు రుద్ర వృద్ధ కంఠస్వరంతో. పాతిక సంవత్సరాల క్రితం మాసిపోయిన ఆ పిలుపు ఆ వృద్ధుడి గుండెల్లో నిద్రపోతున్న పుత్ర వాత్సల్యాన్ని తట్టిలేపింది.
రుద్ర కన్నీళ్లతో ఆ ముఖంలోకి చూస్తూ చెయ్యెత్తి ఆ ఫంక్షన్ వైపు చూపిస్తూ, నాన్నగారు, జన్మ మారినంత మాత్రాన మీరు నాకు నాన్నగారు కాకపోతారా? వాడు మన చిన్న నా రక్తం పంచుకుని పుట్టిన కొడుకు కాకుండా పోతాడా? అప్పట్లాగే ఇప్పుడు కూడా వాడి కోసం ఈ గోల్డ్ చైన్ కొన్నాను. ఈ రోజు కూడా టైరు బరస్ట్ అయితే థర్టీన్ కిలోమీటర్స్ పదమూడు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వచ్చాను. జన్మ మారిందన్న సాకుతో కన్నతండ్రిని నేనిక్కడే ఉన్నాను అన్న ధ్యాస లేకుండా వాడు ఫంక్షన్ జరుపుకోవడం న్యాయంగా ఉందా? మీరు చెప్పండి నాన్నగారు. కనీసం కనీసం ఈ గోల్డ్ చైన్ వాడికి ప్రజెంట్ చేసే అర్హత కూడా నాకు లేదా అన్నాడు ఆవేదనతో. బాబూ, ఆర్తిగా అతడి ముఖాన్ని గుండెలకు హత్తుకున్నాడు రాజా రంగప్రసాద్. ఏనాడో మటిలో కలిసిపోయిన తన కన్న కొడుకు మళ్లీ తిరిగొచ్చాడన్న నమ్మకాన్ని గుండెల్లోనే అణుచుకుంటూ వంగి పితృవాత్సల్యంతో అతడి శిరస్సుపైన మృదువుగా ముద్దు పెట్టుకుని, ఎవరన్నారు బాబు నీకు ఆ హక్కు లేదని? చిన్నాని ఆశీర్వదించడానికి గుండె నిండా ప్రేమ నింపుకుని గంపెడాశతో పరిగెత్తుకొచ్చావు. నీకు లేని అధికారం ఇక్కడ ఎవరికీ లేదు బాబు. రా, నీ చిన్నాని కళ్ళారా చూసుకుని నిండు మనసుతో ఆశీస్సులందిద్దువుగాని రా బాబు అంటూ అతడి చెయ్యందుకుని ముందుకు తీసుకుపోయాడు ఆ వృద్ధుడు. అప్పటి వరకు అతిథుల గుంపులో ఓ మూల నిలబడున్న జోగీందర్ పక్కన నిలబడున్న తేజ అతడికి మాత్రమే వినిపించేలా, ముసలాడు కూడా వీడే మేజర్ రాజేంద్రని నమ్మేస్తున్నాడు. ఆ నమ్మకాన్ని అడ్డం పెట్టుకుని తన నాటకం నిజం చేసుకోవడానికి వీడు మన పేర్లు బయట పెట్టేస్తాడేమో అని గొణిగాడు. జోగీందర్ ఓ వక్ర మందహాసం చేసి, నోరు తెరిచే ఛాన్సు వాడికిస్తే కదా, సైనైడ్ పూసిన నిబ్బు సిద్ధంగా ఉంది. వాణ్ణి పరామర్శిస్తున్నట్లు నటిస్తూ వాడి ప్రాణాలు హరించేస్తాను చూడు అని జవాబిచ్చి ముందుకు నడిచాడు. అదే సమయంలో ప్రొఫెసర్ సైగలను అర్థం చేసుకుని మానస తదితరులు తల వంచుకుని వెనుతిరిగి బయటకు వెళ్ళిపోయారు. రంగప్రసాద్ మనవడి భుజం తట్టి చూపులతోనే అతన్ని సమాధానపరుస్తూ రుద్రవైపు తల తిప్పి, రాబాబు, నీ చేత్తో కేక్ తినిపించి బాబుని ఆశీర్వదించు అని ఆహ్వానించాడు. రుద్ర అమితానందంతో మరో అడుగు ముందుకు వేశాడు. తనంత ఎత్తుకెదిగిన కొడుకు వంక వాత్సల్యంగా చూస్తూ, నీకు గుర్తుందా చిన్న, అప్పుడు ఇలాగే మనిద్దరం ఈ టేబుల్ ముందే నిలబడ్డాం. నీ లేత చేతులతో కత్తి పట్టుకోవడానికి భయపడుతుంటే ఫంక్షన్కొచ్చిన వారందరూ హేళన చేస్తూ నవ్వారు. నాకు పౌరుషం ముంచుకొచ్చి నిన్ను ప్రోత్సహిస్తూ, చిన్న, my dear చిన్న, my dear son, come on, cut this cake, I say cut it అని ఆజ్ఞాపిస్తుంటే నువ్వు అని తన్మయత్వంతో చెబుతుంటే కిరణ్ అప్రయత్నంగా అడుగు ముందుకేసి యాంత్రికంగా మరోసారి కేక్ కట్ చేసి కేకు ముక్కని అతడి నోటికి అందించాడు. రుద్ర నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు జలజల జాలువారాయి. అతడు ఆ కేక్ని కిరణ్ నోటికి అందిస్తూ తను తెచ్చిన చైన్ అతడి మెడలో వేస్తూ, చిన్న, my dear son, తరాలు మారినా అంతరాలు మారినా జన్మలు వేరైనా you are my son, you are my చిన్న అంటూ గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. అతిథులు యావన్మంది అప్రయత్నంగా కరతాళ ధ్వనులు చేస్తుంటే ముసలాయన నేత్రాల నుండి బొటబొట కన్నీళ్లు జాలువారాయి.
అప్పటి వరకు మెట్ల పక్కన శిలా విగ్రహంలా గుడ్లప్పగించి చూస్తుండిపోయిన గౌతమి ముఖంలో రంగులు మారిపోయాయి. తనకి అత్యంత ప్రేమాస్పదుడైన తన భర్త పునర్జన్మెత్తి తిరిగొచ్చాడన్న నిజాన్ని జీర్ణించుకోలేక ఆమె హృదయం తల్లడిల్లిపోయింది. అంతలో మారు వేషంలో ఉన్న జోగిందర్ టకటకా బూట్లు చప్పుడు చేసుకుంటూ ముందుకొస్తూ, హలో మేజర్, పునర్జన్మ సిద్ధాంతం ఎంతవరకు నిజమో నాకు తెలీదు కానీ పునర్జన్మను ఎత్తిన మీరు పాతికేళ్ల తర్వాత మళ్ళీ మా మధ్యన కనిపిస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు. ఆ కంఠస్వరాన్ని వింటూ నాగస్వరం వినిపించి ఉలిక్కిపడ్డ తాచుపాములా చప్పున తలెత్తాడు రుద్ర. జోగీందర్ నెమ్మదిగా ముందుకు నడుస్తూ తన కోటు జేబులో ఉన్న సైనైడ్ నిబ్బుని చేతివేళ్ల మధ్య భద్రంగా దాచుకుని జేబులోంచి చేతిని పైకి తీస్తూ, ఈ పరమాద్భుత సన్నివేశాన్ని పది కాలాల పాటు నా మనసులో భద్రంగా దాచుకుంటాను మేజర్. మళ్ళీ జన్మించి పేరు పేరున పలకరించి అందర్నీ గుర్తుపట్టిన మీ మేధా సంపత్తికి నా జేజేలు. I congratulate you అంటూ షేక్ హ్యాండ్ కోసం చేతిని ముందుకు చాపాడు. రుద్ర అతడి ముఖంలోకి అనుమానంగా చూస్తూ, మీ గొంతెక్కడో బాగా విన్నాను. నన్ను మేజర్ అని పలకరించే మీ మాట తీరు నాకు బాగా చిరపరిచితం. మీ పేరు మీ పేరు అంటూ జ్ఞప్తికి తెచ్చుకోవడానికి నొసలు ముడిచి కనురెప్పలు సగానికి వాల్చుకున్నాడు. అప్పటికే జోగీందర్కి గుండెదడ పట్టుకుంది. అయినా ఎక్కడలేని ధైర్యాన్ని తెచ్చుకుంటూ తనే చొరవగా కరస్పర్శ కోసం అతడి చేతిని అందుకోబోతూ, నన్ను మర్చిపోయారా మేజర్, నేను మీ డీరెస్ట్ ఫ్రెండ్ని అంటున్నాడు. జోగిందర్ గాండ్రిస్తూ కళ్ళు విప్పారుస్తూ పిడికిలి బిగించి అతడి దవడ కింద పెళ్ళుమని ఒక్క గుద్దు గుద్దాడు రుద్ర. ఆ దెబ్బకి కెవ్వున ఆక్రందిస్తూ వెనక్కెగిరి వెలకీతలా కింద పడ్డాడు జోగిందర్. ఆ దెబ్బకి అతడి పెట్టుడుగడ్డం ఊడిపోయింది. చేతి వేళ్ల మధ్య ఇరికించుకున్న సైనైడ్ నిబ్బుజారి కింద పడింది. అతిథులంతా హాహాకారాలు చేస్తూ దూరంగా జరుగుతుంటే రుద్ర చూపు అప్రయత్నంగా ఆ నిబ్బుపైన పడింది. రుద్ర చప్పున వంగి ఆ నిబ్బిని తీసి పరీక్షిస్తూ, ఓహో, అప్పుడు వారు ఫ్రంట్లో గుణపంతో నా వీపు మీద పొడిచి చంపావు. ఆ మచ్చ మాసిపోకముందే మరోసారి నన్ను చంపడానికి వేషం మార్చుకుని సైనైడ్ నీడిల్ పట్టుకుని వచ్చావా జోగిందర్? నువ్వు ఎన్ని జన్మలెత్తినా can you kill me a major? దేశ రక్షణకై జీవితాన్ని అంకితం చేసిన ఒక వీర సైనికుణ్ణి నువ్వు ఎన్నిసార్లు చంపగలవరా కుక్క? గాండ్రిస్తూ కాలెత్తి అతడి దవడ కింద పిడిలుమని ఒక్క తాపు తన్నాడు రుద్ర. ఆ తాపుకి ఐసుగడ్డలా రివ్వున వెనక్కి దూసుకుపోయిన జోగీందర్ చివాలన లేచి బయటకు పారిపోయాడు. అప్పటికే ద్వారం వద్దకు చేరుకున్న తేజ బయటకొక్క గెంతు గెంతి పారిపోతుంటే అతిథులంతా భయంతో హాహాకారాలు చేశారు. జోగిందర్, నీలాంటి గుంటనక్కలు ఎన్ని కుట్రలు పన్నినా నన్ను ఏమీ చేయలేరు. నా మాతృదేశాన్ని, ఈ మట్టిగడ్డను కాపాడుకోవడానికి, నీలాంటి తొత్తుల బారి నుండి నా జాతిని రక్షించుకోవడానికి అవసరమైతే ఎన్నిసార్లైనా మళ్ళీ జన్మిస్తాన్రా బాస్టర్డ్ అంటూ వీరావేశంతో ఊగిపోతూ సింహగర్జన చేశాడు రుద్ర.
అతడి గొంతులోంచి మేజర్ రాజేంద్ర ఆవేశపూరిత స్వరాన్ని ప్రత్యక్షంగా ఆలకిస్తున్న వాళ్లంతా విస్మయంతో విస్తుపోయారు. శ్రీరామ్ చప్పున అతని వద్దకొచ్చి, రుద్ర, ఆవేశానికి ఇది సమయం కాదు. మీ చిన్నాకి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పడానికి ఇక్కడికొచ్చావు. మీరు అపూర్వమైన వాత్సల్యంతో మీ చిన్నాని ఆశీర్వదించారు. మనం వచ్చిన పని పూర్తయింది. మీ ప్రవర్తన చూసి అతిథులంతా హడలిపోతున్నారు. ఈ ఫంక్షన్ ప్రశాంతంగా జరగనిద్దాం. ఇంకోసారొచ్చి విశేషాలు అప్పుడు ముచ్చటించుకుందాం. వెళ్ళిపోదాం పదండి ప్లీజ్ అని నచ్చజెబుతూ బలవంతంగా అతడిని నడిపించాడు. రుద్ర ఆవేశాన్ని నిగ్రహించుకుంటూ నిస్సహాయంగా అడుగులు ముందుకు వేస్తున్నాడు. అలా నడుస్తూ నడుస్తూ చప్పున ఆగి తల తిప్పి చూశాడు. మెట్ల పక్కన నిస్సారంగా నిలబడున్న గౌతమి కనిపించింది. నుదుట కుంకుమబొట్టు కోల్పోయిన ఆమె ముఖాన్ని చూడగానే ఆవేదనతో అతడి హృదయం విలవిల్లాడిపోయింది. అతడి కంట కన్నీరు చిమ్మింది. అతడు తన వైపు చూస్తున్నాడని గ్రహించగానే బాధో భక్తో తెలియని సందిగ్ధ స్థితిలో గౌతమి అప్రయత్నంగా చేతులు పైకెత్తి అతడికి నమస్కరించింది. అతడి మనస్సు చివుక్కుమంది. ప్రొఫెసర్ శ్రీరామ్ భుజాలు పట్టుకుని బలవంతంగా తీసుకుపోతుంటే రుద్ర ఆర్తిగా ఆమె వైపే చూస్తూ అడుగులు వెనక్కి వేయసాగాడు. ఆ అనుబంధం ఏనాటిదో జ్ఞాపకాల పొరల్లోంచి మళ్లీ ఊపిరి పోసుకున్న ఆ రుణానుబంధం ఎక్కడికి దారితీస్తుందో. గాఢాంధకారంలో గంభీర నిశ్శబ్దం రాజ్యం చేస్తోంది. ఆ గెస్ట్ హౌస్కి అనుబంధంగా ఉన్న గార్డెన్లో పొన్నాగ చెట్టు కింద వాళ్ళు నలుగురు కుర్చీల్లో కూర్చుని దీర్ఘాలోచనలో ఉన్నారు. కమాండర్ రుద్ర పరిస్థితిని ఏ విధంగా అవగాహన చేసుకోవాలో, అంచనా వేసుకోవాలో వాళ్ళు నిర్ధారించుకోలేకపోతున్నారు. చాలాసేపటి తర్వాత రాజా రంగప్రసాద్ తలెత్తి, మా అబ్బాయి మళ్లీ జన్మించాడన్న ఆనందం ఒకవైపు కలుగుతున్నా అందువల్ల రాబోయే దుష్పరిణామాలను ఊహించుకుంటే భయం వేస్తోంది ప్రొఫెసర్. ఫంక్షన్లో జరిగిన గొడవ వల్ల మా కోడలి మనసు వికలమైపోయింది. ఆ అమ్మాయిని శాంతింపజేయడానికి మొట్టమొదటిసారిగా స్లీపింగ్ పిల్స్ మింగించి బలవంతంగా నిద్రపుచ్చాను. చెడు అలవాట్లకి, స్నేహాలకి స్వస్తి చెప్పాడనుకున్న నా మనవడు ఆ దుర్ఘటనతో మనసు చెదిరిపోయి మళ్లీ తాగుడు మొదలుపెట్టాడు. ఇటు ఈ నిజాన్ని కాదనుకోలేను, అటు అబద్ధాలు చెప్పి ఆ తల్లి బిడ్డలను మోసం చేయలేను. కాటికి కాళ్లు చాచుకున్న వార్ధక్యంలో నాకీ దుస్థితి ఏంటి అని వాపోయాడు బాధగా. ప్రొఫెసర్ వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. డాక్టర్ మృత్యుంజయ గొంతు పెగిల్చుకుని, ఈ జన్మల అంతరాల మధ్య మా అబ్బాయి నలిగిపోతున్నాడు. అతడు మా ఒక్కగానొక్క కొడుకు. అతడి మీదే మా ప్రాణాలన్నీ పెట్టుకుని బతుకుతున్నాం. వాడు మమ్మల్ని మరిచిపోయి ఆ గత జన్మ బంధాలకే దాసోహం అయిపోతే మా గతేం కావాలి ప్రొఫెసర్? ఆ జ్ఞాపకాలను తుడిచేసి మా రుద్రాన్ని మళ్లీ మామూలు మనిషిని చేసే అవకాశమే లేదా? వాడికి స్థిమితం కలగకపోతే నా భార్య ప్రాణాలతో ఉండదు. వాడు తన బుద్ధి మార్చుకోకపోతే మా మానస గుండె బద్దలైపోతుంది. కళ్ల ముందు జరుగుతున్న సంఘటనలను కాదనలేక, కన్న కొడుకుని ఆ విషవలయం నుంచి తప్పించలేక అలమటిస్తోన్న నా గుండె కోతకి విముక్తి లేదా ప్రొఫెసర్ అన్నాడు ఆవేదనగా.
ఆ ప్రశ్నలకు కూడా శ్రీరామ్ జవాబివ్వలేదు. డాక్టర్ పవిత్ర బాధగా ఓ నిట్టూర్పు విడిచి, ఎప్పుడో పాతికేళ్ల క్రితం వయసులో ఉండగా ప్రేమించుకున్నాం. ఆ అధ్యాయానికి ఆనాడే తెరపడింది. పాతికేళ్ల నుంచి మనం అరమరికలు లేకుండా కాపురం చేస్తున్నాం. అతడి ఊరు పేరు కూడా ఆనాడే మరిచిపోయాను. ఇద్దరు బిడ్డలకు తల్లినైన ఈ వయసులో మీ సమక్షంలో నన్ను పట్టుకుని డార్లింగ్ డార్లింగ్ అని వేధిస్తున్నాడు. ఒక తల్లిగా ఇల్లాలిగా సంపాదించుకున్న నా పవిత్రతని అతడు కలుషితం చేస్తున్నాడు. ఈ కళంకాన్ని జీవిత పర్యంతం భరిస్తూ చావలేక బ్రతకలేక ఈ క్షోభ ఇంకెంతకాలం అనుభవించమంటారండి అని ఆవేదనతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ చీకటి క్రీనీడల్లో ఒకరి హావభావాలు మరొకరికి ప్రస్ఫుటంగా కనిపించకపోయినా వాళ్ళ మనసులో చెలరేగుతున్న అంతర్యుద్ధాన్ని అవగాహన చేసుకుంటూ బరువుగా ఓ నిట్టూర్పు విడిచాడు ప్రొఫెసర్. ఆ చీకటి మాటును నక్కి దాక్కున్న జోగిందర్ ఊపిరి బిగబట్టి జవాబు కోసం నిరీక్షిస్తున్నాడు. మీరు మీ వైపు నుంచి ఆలోచిస్తున్నారు. మీ మనసులో గూడు కట్టుకుంటున్న బాధని, సమాజంలో ఎదురయ్యే చేదు అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని కలత చెందుతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఒక్క నిమిషం మీ పరిస్థితులను మరిచిపోయి ఈ సమస్యని రెండో వైపు నుంచి ఆలోచించండి. రుద్ర ఇప్పుడు ఒక మనిషి కాడు. భౌతిక శరీరం ఒకటైనా అతడి అంతరంగంలో ఇద్దరు వ్యక్తుల సంఘర్షణ రేపుతున్నారు. గత జన్మ పాశాలు, రక్త సంబంధాలు అతడిలో భావోద్వేగాన్ని రెచ్చగొడుతుంటే, ఈ జన్మ బంధాలు వెన్నుచరిచి హెచ్చరిస్తుంటే, ఈ రెండు జన్మల మధ్య సమన్వయాన్ని సాధించలేక అతడి మనసు ఎంత నలిగిపోతుందో మీకేం తెలుసు? మీ పరిస్థితుల దృష్ట్యా మీ మీ స్వార్థాల గురించి ఆలోచిస్తున్నారే గాని అప్పుడు ఇప్పుడు కూడా నిస్వార్థంగా బ్రతికిన అతడి హృదయం ఎంతగా తపించి తల్లడిల్లిపోతుందో ఒక్కసారైనా మీరు అర్థం చేసుకున్నారా? నిక్షేపంగా బ్రతుకుతున్న ఒక మనిషి జీవితంలోకి రెండు జన్మల జ్ఞాపకాలు చొరబడి చిచ్చు రగులుతుంటే ఆ మనసు ఎంత నరకయాతన పడుతుందో ఊహించగలరా? ఒకరికి తలవంచని వ్యక్తిత్వం కలిగిన అతడు నేడు పరిస్థితులకు తలవంచి నిజానికి అబద్ధానికి మధ్య, వాస్తవానికి వైరుధ్యానికి మధ్య ఎంతటి చిత్తక్షోభ పడుతున్నాడో, అలాంటి దయనీయ పరిస్థితుల్లో చిక్కుపడ్డ అతడి పట్ల సానుభూతి చూపించలేరా అన్నాడు ప్రొఫెసర్ ఆవేదనతో. రంగప్రసాద్ పైకండువాతో కన్నీళ్లు ఒత్తుకుంటూ, కన్నకొడుకు బ్రతికొస్తే ఏ తండ్రైనా ఆనందపడతాడు ప్రొఫెసర్. కానీ పాతికేళ్లుగా వైదవ్యం అనుభవిస్తోన్న నా కోడలికి ఈ పాతికేళ్ల కుర్రాడితో మళ్లీ సంబంధాన్ని సమకూర్చగలనా? తనకంటే వయసులో రెండేళ్లు పెద్దగా ఉన్న నా మనవణ్ణి పిలిచి వీడు నీ కన్నతండ్రి బాబు అని చెప్పి బుజ్జగించనా? నా గుండె నిండా సానుభూతుంది. అతడి పరిస్థితి చూస్తుంటే జాలేస్తోంది. కానీ నా చుట్టూ సభ్య సమాజం ఉంది. ఆ సమాజంలో బ్రతకడానికి కొన్ని కట్టుబాట్లున్నాయి. ఆ సాంప్రదాయాలను ఎలా తిరస్కరించను ప్రొఫెసర్? ఈ పరిస్థితుల్లో నేనేం చెయ్యాలి? నా స్థానంలో మీరే ఉంటే ఏం చేస్తారు అని ప్రశ్నించాడు.
మృత్యుంజయ్ కూడా కన్నీళ్లు కర్చీఫ్తో తుడుచుకుంటూ, నిజమే, ఓ పొడుచు పిల్లని పెళ్లాడి పిల్లాపాపలతో కాపురం చేయాల్సిన నా కొడుకు పాతికేళ్లుగా వైధవ్యం అనుభవిస్తోన్న ఒక స్త్రీకి భర్తని చేసేటంత ఔదార్యం నాకు లేదు. ఒక డాక్టర్గా అతడి మానసిక క్షోభకి మందివ్వడానికి ప్రయత్నిస్తానే గాని ఒక తండ్రిగా ఆపద్ధర్మ సంబంధాలను పెట్టుకోవడానికి ప్రోత్సహించలేను. అతడు మానసిక సంఘర్షణతో నలిగిపోతున్నాడని మనకు తెలుసు. ఆ మాట చెప్పి ఈ లోకాన్ని నమ్మించగలమా? ఈ అధర్మ సంబంధాన్ని ఈ సమాజం హర్షిస్తుందా? ఈ దుస్థితి ఇలాగే కొనసాగితే నేనేం చెయ్యాలి? ఈ సమస్యకి పరిష్కారమే లేదా ప్రొఫెసర్? అన్నాడు గద్గద స్వరంతో. పరిష్కారం గురించి ఆలోచించే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మన దేశ రాజధాని ఢిల్లీలో డెబ్బై రెండు గగన విహార్లో నివసిస్తోన్న డాక్టర్ కెఎస్ చటక్ ఇలాంటి కేసును స్టడీ చేశారు. గోపాల్ అనే ఒక వ్యక్తి తన చిన్నప్పటి నుంచే తన పూర్వజన్మకు సంబంధించిన వివరాలు చెబుతుండేవాడు. ఆ వృత్తాంతం అమెరికాలో Virginia medical school professor Ian Stevenson రాసిన టెన్ కేసెస్ ఆఫ్ ఇన్కార్నేషన్ అన్న పుస్తకంలోని మొదటి అధ్యయనంలో విశదంగా చర్చించారు అంటూ ఆ కేసు వివరాలు చెప్పడం ప్రారంభించాడు శ్రీరామ్.